అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు కలలో కూడా ఊహించని అందమైన స్త్రీతోటి శుభవార్త అందుకుంటారు. ఈ వార్త వినగానే మీ మనసు గాలిలో తేలినట్లు అయిపోతుంది. మీరు మీ బంధువులందరితో కూడా వార్తని పంచుకుంటారు, పార్టీలు చేసుకుంటారు, అందరితో సంతోషమైన క్షణాలను గడుపుతారు. ఇక ఈరోజు మీరు పునః ప్రారంభించిన పనులను చేయడానికి ఇష్టపడతారు. వ్యాపార అభివృద్ధికి కొత్త కొత్త ప్రణాళికలైతే పథకాలైతే రూపొందిస్తారు. రాజకీయ నాయకులకు దూర ప్రయాణాలలో మెలకువ అవసరమవుతుంది. ఉద్యోగస్తులు విశ్రాంతి తీసుకుంటారు. నూతన ప్రదేశాలను సందర్శిస్తారు. పెద్దల ఆరోగ్యంలో మెలకువ అవసరమవుతుంది. ఆర్థిక వ్యవహారాల్లో భాగస్వామి వైఖరి మనస్తాపం కలిగిస్తుంది. ఈరోజు పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. ప్రింటింగ్, స్టేషనరీ రంగాల్లోని వారికి పనివారులతో చికాకులను ఎదుర్కొంటారు. మరి స్త్రీలు ఎక్కువగా మరి ఛానల్స్ కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ప్రముఖులను కలుసుకుంటారు. పాత మిత్రుల కలయికతో గత అనుభవాలు జ్ఞప్తికి వస్తాయి. విదేశీ వస్తువుల పట్ల ఆసక్తి మీలో పెరిగిపోతుంది. ఈరోజు కార్యసాధనలో ఓర్పు, పట్టుదల చాలా అవసరమవుతుంది. రాశి వారికి స్త్రీలు అపరిచిత వ్యక్తులకు వీలైనంతగా దూరంగా ఉండడం మంచిది. నూతన పరిచయాలైతే కొంతమందికి ఏర్పడతాయి. దంపతుల మధ్య సఖ్యత అనేది నెలకొంటుంది. రుణాలు, పెట్టుబడుల కోసం ప్రయత్నాలు చేస్తారు. మరి కొత్త ఇంటి ఖర్చులు పెరుగుతాయి. ఎవరైతే మరి రుణాలు తీసుకొని కొత్త ఇల్లు కట్టాలని ప్రారంభాలు చేస్తున్నారో వారికి కొన్ని ఆటంకాలు అయితే మరి ఎదురవుతాయి. ఇంటి నిర్మాణ పనులలో ఆటంకాలు వచ్చినా కూడా వారి యొక్క కార్యసాధన వల్ల వాటిని తొలగించుకోగలుగుతారు. ఎవరైతే అవివాహితులు ఉన్నారో వారికి వివాహము కొరకు మంచి సంబంధాలు రావడం అయితే ప్రారంభమవుతుంది. ఈరోజు శ్రమించినంత ఫలితం అయితే శ్రామికులకు దక్కుతుంది. పనివారులతోటి కొంతమందికి చికాకులు అనేవి ఎదురవుతాయి. ఇంటి పనులలో ఆటంకాలు ఎదురవుతాయి. ఎవరైతే మరి ఇల్లు మారాలన్న ఆలోచనలో ఉన్నారో వారికి మారితే శుభం కలుగుతుంది. లక్కీ సంఖ్య 14, లక్కీ కలర్ ఆకాశ నీలం. పరిహారంలో వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ అని 108 సార్లు జపించండి. శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.